నహూము గ్రంథం మొదటి అధ్యాయం 4వ వచనం. ఆయన సముద్రమును గద్దించి ఆరిపోజేయును. గమనించాలి, జలముల్ని దేవుడు గద్దిస్తారంట. గద్దిస్తే అవి దేవుని మాట వింటాయి, అంటే లోబడతాయి. జలముల్ని దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? గద్దిస్తాడు. అలా గద్దించాడా? మత్తయి సువార్త 8వ అధ్యాయము 26వ వచనం చదువుకుందాం. అందుకాయన, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మళమాయెను. గమనించాలి, దేవుని వాక్యంలో జలములను దేవుడు గద్దించాడు. అలా గద్దించినప్పుడు అవి మాట వింటాయి అని నహూము గ్రంథం మొదటి అధ్యాయం 4వ వచనంలో మనం చూసాం. ఆ సంఘటన మనకి యేసయ్య ఈ లోకానికి శరీరధారిగా దిగి వచ్చినప్పుడు జరిగింది. తన శిష్యులతో పాటు యేసయ్య నావలో వెళుతున్నప్పుడు, ఆ నావలో యేసయ్య నిద్రపోయినప్పుడు ఒక బలమైనటువంటి తుఫాను సముద్రం మీదకి వచ్చింది. నావ అటు ఇటు అటు ఇటు కదులుతూ ఉంది. ఆ సమయంలో యేసయ్య కళ్ళు తెరవలేదు. ఈ శిష్యులు విపరీతమైనటువంటి ప్రయత్నాలు చేశారు. యేసయ్య చాలాసార్లు కళ్ళు తెరవరు. కళ్ళు తెరవరంటే అర్థం ఏంటంటే కార్యం చేయరు. కార్యం ఎందుకు చేయరంటే కొన్నిసార్లు మనం ఏం చేస్తామో ఆయన తెలుసుకోవాలని కోరుకుంటున్నారు. ఏం చేస్తారు వీళ్ళు, అసలు ఎలా ఉంటారు ఈ సమయంలో, ఈ సంఘటన వచ్చినప్పుడు అని కొన్నిసార్లు ఆయన కళ్ళు మూసిన వానిగా ఉంటాడు, వినని వానిగా ఉంటారు, కార్యాలు చేయని వానిగా ఉంటారు. కానీ ఆయన అద్భుత కార్యాలు చేయగలరు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. కానీ ఒక్కొక్కసారి ఎప్పుడైనా మన జీవితాల్లో గనక కార్యాలు జరగకపోతే యేసయ్య మనం ఏం చేస్తాం? ఆ కార్యం జరగనప్పుడు మనం సహనంగా ఉంటామా, అసహనంగా ఉంటామా, ఓర్పు కలిగి ఉంటామా, కోపపడిపోతుంటామా, ఏం చేస్తుంటాం అనేది దేవుడు పరీక్షిస్తూ ఉంటాడు. వీళ్ళు విపరీతమైన ప్రయత్నాలు చేసి, సొంత ప్రయత్నాలు చేసి చివరికి ఇంకేం చేయలేక ఆ నావ మునిగిపోతుంటే చివరికి వారు మొర్ర పెట్టారు, ప్రార్థన చేశారు. నేను ఒకటే మీకు మాట చెప్తున్నాను, మీరు జీవితంలో ఎన్ని చేయండి, ఏదైనా కార్యం జరగాలన్నా, కుటుంబం బాగుపడాలన్నా అంతిమంగా మీరు చేయాల్సింది ఒకటే, మొర్ర పెట్టడం. దేవునికి స్తోత్రం. వాళ్ళంతవరకు చాలా ప్రయత్నాలు చేశారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా వారి వల్ల కాలేదు.
వారి ప్రయత్నాలన్నీ అయిపోయిన తర్వాత వారు చేసిన పని ఏంటంటే మొర్ర పెట్టారు, అంటే ప్రార్థించారు. వారు ఎప్పుడైతే మొర్ర పెట్టారో అంతవరకు వారు సొంత ప్రయత్నాలు చేశారు కదా అని దేవుడు వారి మొర్ర వినక మానలేదు. దేవుడు వారి మొర్ర ఆలకించి వెంటనే ఆయన లేచారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఎక్కడికి తిరిగినా, ఎక్కడికి వెళ్ళినా, ఎంతమందితో మాట్లాడినా నీ కుటుంబం బాగుపడదు. మన కుటుంబాలు బాగుపడాలంటే, లేదా మన ఇంట్లో ఉన్నవారు ఎవరైనా మారాలంటే ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పండి, లేదా ఎవరి దగ్గరికి వెళ్ళి అడగండి, కుటుంబం బాగుపడాలంటే ఏం చేయాలండి ఇలా అడగండి, లేదా మన జీవితాలకు పరిష్కార మార్గాలు అడగండి. మీరు ఎన్ని ప్రయత్నాలు చేయండి, ప్రయత్నాలన్నీ కూడా విఫలమైపోతుంటాయి. ఒక్కోసారి కొన్ని కొన్ని జరిగినట్టుగా అనిపిస్తుంది, కానీ జరగవు. ఎందుకంటే ఇది జీవితం ఒక రోజులో అయిపోయేది కాదు, 2 రోజుల్లో అయిపోయేది కాదు, ఒక సంవత్సరంలో అయిపోయేది కాదు. జీవితం ఇది 40, 50, 60, 70 సంవత్సరాల జీవితం నా ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ జీవితంలో మనం గమనించాల్సింది ఏంటంటే, ఏదో మన ప్రయత్నాలు ఎంతవరకు చేస్తాం, కొంతవరకు మన ప్రయత్నాలు చేయగలం. కానీ ఒక సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు ఎప్పటికైనా ఒక మనిషి సమాధానం కావాలంటే, పరిష్కారం కావాలంటే ప్రార్థన మీద ఆధారపడాల్సిందే. కాబట్టి అది ఎప్పుడో చేయడం కంటే ఈరోజు మనం ఎందుకు చేయకూడదు? అది ఎప్పుడో మొర్ర పెట్టడం కంటే అది ఈరోజే మనం ఎందుకు మొర్ర పెట్టకూడదు? అందుకే తెలివి కలిగిన వారు ఏం చేస్తారంటే ముందు నుంచి మొర్ర పెడతారు, ముందు నుంచి ప్రార్థన చేస్తారు. నా ప్రియమైన దేవుని బిడ్డలు, వాళ్ళు మరి మొర్ర పెట్టారు, దేవుడు లేచాడు. దేవుడు లేచిన తర్వాత ఆయన చేసిన పని చెప్పనండి, గాలిని సముద్రమును గద్దించగా. గాలి సంగతి మనకు అనవసరం, మన వాక్యలో ధ్యానం చేస్తుంది జలములు. జలములు అంటే సముద్రం కావచ్చు, నది కావచ్చు, జలాలు కావచ్చు, ఏదైనా సరే కావచ్చు. దేవుడు లేచి సముద్రమును గద్దించగా అదేమైపోయింది చెప్పనండి, వెంటనే లోబడిపోయి మిక్కిలి నిమ్మళమైపోయింది. దేవునికి స్తోత్రం. అంటే జలముల్లో ఉన్నటువంటి ఆరవ లక్షణం ఏంటంటే దేవుని గద్దింపునకు జలములు లోబడుతున్నాయి. అంత పెద్ద జలాలైనా లోబడుతున్నాయి కానీ జనములు లోబడ్డం లేదు. గమనించాలి ప్రియులారా, జలముల నుంచి ఈరోజు మనం నేర్చుకుంటున్న సత్యం ఏంటంటే మనం లోబడాలి, గద్దించినప్పుడు లోబడాలి. యేసయ్య గద్దిస్తాడా? శృతి మించిపోయినప్పుడు గద్దిస్తాడు. అది మామూలు వర్షంగా ఉంటే దేవుడు గద్దించకపోదుడు, లేదా ఆ నది కానీ ఆ సముద్రం కానీ నిమ్మళంగా ఉంటే దేవుడు అసలు దాని జోలికి రాడు. కానీ అది ఎప్పుడైతే శృతి మించిందో, అది ఎప్పుడైతే తుఫానుగా పరిగణించబడి వారందరినీ నాశనం చేయడానికి ఉందో అప్పుడు దాన్ని ప్రభు గద్దించాడు. అలాగే మన జీవితాల్లో కూడా దేవుడు గద్దిస్తూ ఉంటాడు. ఆ గద్దింపునకు మనం లోబడాలి ప్రియులరా.
ఇక్కడ తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులు గమనించాల్సింది ఏంటంటే బిడ్డలు గద్దించాలి. దేవునికి స్తోత్రం. అన్నిసార్లునా అస్తమాను గద్దించడమేనా? అస్తమాను గద్దించడం కాదు, శృతి మించినప్పుడు గద్దించాలి, క్రమం తప్పినప్పుడు గద్దించాలి, భయం లేనప్పుడు గద్దించాలి, అవిధేయునిగా ఉన్నప్పుడు గద్దించాలి, అంటే మాట వినలేనప్పుడు గద్దించాలి. పూర్తిగా ప్రేమ చూపించడం తప్పే, పూర్తిగా గద్దించడం కూడా తప్పే. ప్రేమ చూపించి క్రమం తప్పినప్పుడు ఏం చేయాలి చెప్పండి? తల్లిదండ్రులు గద్దించాలి, గద్దించాలి, గద్దించాలి. అలాగే వివాహమైన వారి జీవితాల్లో కూడా ఇప్పుడంటే ఎక్కడికక్కడ వేరు కాపురాలు వచ్చేసాయి, వేరు కాపురాలు. కాబట్టి ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు ఆ వస్తున్నటువంటి భార్యలు కావచ్చు లేదా భర్తలు కావచ్చు, వారిద్దరు జీవితాల్లో కూడా గద్దింపు అనే మాట అసలు వాళ్ళిద్దరూ జీర్ణించుకోలేరు. కానీ ఉమ్మడి కుటుంబాలుగా ఉన్నప్పుడు అత్తయ్య గారి గద్దింపులకు లోబడాలి, మావయ్య గారి గద్దింపులకు లోబడాలి, ఒకవేళ పెదమావయ్య గారు ఉంటే పెదమావయ్య గారి గద్దింపులకు లోబడాలి. ఎప్పుడు గద్దించాలి? కోడలనైనా అల్లుడినైనా ఎప్పుడు గద్దించాలి? కొడుకునైనా ఆ సమయంలో వివాహమైన తర్వాత క్రమం తప్పినప్పుడు గద్దించాలి, అవిధేయులైనప్పుడు గద్దించాలి. ఆ గద్దింపుకి లోబడితే జలములు ఎలాగైతే దేవుని మాట విని పేరు తెచ్చుకున్నాయో అలాగే మన జీవితాల్లో కూడా మనం దేవుణ్ణి మహిమపరచగలము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 17వ వచనం, ఉపదేశమును అంగీకరించువాడు జీవ మార్గములో ఉన్నాడు, గద్దింపునకు లోబడనివాడు త్రోవ తప్పును. మీరు గమనించాలి ప్రియులారా, దేవుడు గద్దించాడు. అలాగే ఈ లోకంలో ఏ మనిషికైనా సరే పొగిడింపు ఇష్టం కానీ గద్దింపు మాత్రం ఇష్టం ఉండదు. మనల్ని పొగిడిన వారితో మాట్లాడతాం మనం. బైబిల్లో రాయబడింది, పగవాడు లెక్కలేనన్ని ముద్దులు పెడతాడు. అంటే పైకి పొగుడుతాడు. పైకి మనకి పొగిడే వాళ్ళతోనే స్నేహం, పొగిడే వాళ్ళతోనే సహవాసం, పొగిడే వాళ్ళతోనే బంధుత్వం. మనం ఎప్పుడూ కూడా పొగిడే వాళ్ళని కోరుకుంటాం. కానీ వాక్యం సెలవిస్తున్న మాట, దేవుడు గద్దించాడు. ఆ గద్దింపు ఈరోజు మానవులకు కావాలి. ఇంట్లో తల్లిదండ్రులు గద్దింపు పిల్లలకి, పెద్దవారు గద్దింపు చిన్నవారికి, ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ గద్దింపులు ఉన్నప్పుడే క్రమముగా ముందుకు సాగుతుంది ఈ భూమి కానీ, కుటుంబం కానీ, సంఘాలు కానీ, ఇవన్నీ కానీ. మరి ఆ గద్దింపునకు లోబడకపోతే ఏమవుతుందంట? త్రోవ తప్పుతారంట. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథంలో జ్ఞాని అయిన సొలొమోను చెప్తున్న మాట, త్రోవ తప్పేస్తారు వాళ్ళు. ఎప్పుడైతే నాకు ఈ గద్దింపు వద్దు, నేను నీ మాట విన్నాం అని ఏ కొడుకైనా అన్నాడు అనుకోండి, ఏ కూతురైనా అందనుకోండి, నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అప్పుడు మనం గమనించాలి, ఆ కొడుకు కానీ ఆ కూతురు కానీ త్రోవ తప్పడానికి అవకాశం ఉంటుంది.
త్రోవ ఖచ్చితంగా తప్పుతారు. ఎందుకంటే ఎప్పుడైతే గద్దింపు అనేది ఇష్టం లేదో ఆటోమేటిక్గా ఆ త్రోవ తప్పడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఏ తల్లిదండ్రులైనా సరే నా పిల్లలు చాలా మంచివారు అని చెప్పుకుంటున్నారంటే ఆ తల్లిదండ్రులు మీరు అడగాల్సిన ప్రశ్న ఏంటంటే, మీ అమ్మాయిని మీరు ఎప్పుడైనా గద్దించారా? అలా గద్దించినప్పుడు మీ అమ్మ ఏం చేస్తుంది? మీ అమ్మాయి ఏం చేస్తుంది? మీ అబ్బాయిని ఎప్పుడన్నా మీరు గద్దించారా? అలా గద్దించినప్పుడు మీ అబ్బాయి ఏం చేస్తాడు అని చెప్పి మనం అడగాలి. ఎందుకంటే గద్దింపునకు బిడ్డలు లోబడడం లేదు నా ప్రియమైన దేవుని బిడ్డ, లోబడాలి. అలా లోబడినప్పుడు మనం త్రోవలో వెళ్తామన్నమాట. ఎవరైనా సరే త్రోవ తప్పారు అంటే అర్థమేంటి తెలుసా? వారు గద్దింపునకు లోబడడం లేదు. అందువల్లనే మనం కొంతమంది యవనస్తులను చూస్తున్నాం. ఆ యవనస్తులను చూసినప్పుడు త్రోవలో వెళ్ళేవారిగా కుదురుగా కొంతమంది అయినా కనబడుతున్నారండి మనకి ఈ రోజున. మామూలుగా పోనీ మన ఇళ్లలోనే మనం ఎప్పుడు చూసినా ఎవరినైనా అడుగుదామంటే ఇటువంటి మాటలు చెప్పినప్పుడు అవునండి అస్సలు బాగాలేదు, వాళ్ళ ఇంట్లో బాగాలేదు, వీళ్ళింట్లో బాగాలేదు, వీళ్ళింట్లో బాగాలేదు అంటారు. అదంతా ఎందుకంటే మీ చుట్టాలోనే, మీ బంధువులు అయితే మీ ఇంట్లోనే కుదురుగా ఉన్న లేదా త్రోవలో వీడు వెళ్తున్నాడు, మార్గంలో వెళ్తున్నాడు వీడు అనుకునేటటువంటి యవనస్తులు ఉన్నారు ఈ రోజున. ప్రతి ఒక్కడు త్రోవ తప్పినోడే, ప్రతి ఒక్కడు మార్గం తప్పినోడే. ఎందుకంటే మార్గంలో ఉన్నవాడి యొక్క క్రమం వేరుగా ఉంటుంది, మార్గములో ఉన్నవాడి యొక్క క్రమం వేరుగా ఉంటుంది నా ప్రియమైన దేవుని బిడ్డరా. అందుకే ఈరోజు మీరు గమనించాలి, మందిరానికి వస్తున్నారు, మీ బిడ్డల్ని గద్దింపు ఎప్పుడైనా వాడు, మళ్ళీ చెప్తున్నాను, అస్తమాను గద్దింపు కాదు, అస్తమాను గద్దింపు కాదు, మాట విన్నప్పుడు, క్రమం తప్పినప్పుడు, అవిధేయుడైనప్పుడు, లేదా ఏదైనా భయంకరమైన పని చేసినప్పుడు తల్లి తండ్రులుగా తప్పకుండా వారిని గద్దించాలి, గద్దించాలి. అలా గద్దించినప్పుడు వారు ఏం చేస్తారు తెలుసండి? మార్గంలో వెళ్తారు, ఒక మంచి మార్గంలో వెళ్తారు. లేదనుకోండి మార్గం తప్పుతారు. అందుకే ఈ రోజున అనేక మంది యవనస్తులు మార్గం తప్పేవారిగా మన కళ్ళ ముందు కనబడుతున్నారు ప్రియులారా. ఎంతో బాధ కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే వారి గద్దింపులు లేవు, వారు గద్దింపునకు లోబడరు. తల్లి గద్దిస్తే లోబడరు, తండ్రి గద్దిస్తే లోబడరు, లేదా ఆ చుట్టాల్లో పెదనాన్న కానీ చిన్నాన్న కానీ గద్దిస్తే లోబడరు. ఎప్పుడైతే లోబడరో వాళ్ళు త్రోవ తప్పుతారు. త్రోవ ఎప్పుడైతే తప్పారో మీరు గమనించాలి, ఒక ట్రైను త్రోవలో వెళ్ళిపోతున్నప్పుడు, అంటే పట్టాల మీద వెళ్ళినంత వరకు క్షేమంగానే ఉంటుంది. కానీ ఎప్పుడైతే ఒక ట్రైను పట్టాల మీద లేకుండా పక్కకు తప్పిందో ఆటోమేటిక్గా ఆ ట్రైను యాక్సిడెంట్ అయిపోయి నశించిపోద్ది. ఏదైనా సరే, అక్కడ ఒక బస్సు కావచ్చు, కారు కావచ్చు, త్రోవలో వెళ్తున్నప్పుడు వెళ్ళే మార్గం వేరు. ఎప్పుడైతే త్రోవ నుంచి పక్కకు వెళ్తుందో ఈరోజు యాక్సిడెంట్ కనబడదు. అది ఒకానొక రోజున ఎప్పుడో త్రోవ తప్పితే ఆ తర్వాత ఎప్పుడో కనబడుతుంది. ఈ రాత్రికాల సమయంలో దయచేసి మందిరానికి వచ్చిన వారు, మీకు గనక దేవుడు బిడ్డలు ఇచ్చినట్లయితే గద్దింపునకు లోబడే బిడ్డలుగా వారిని మీరు తయారు చేసుకోవాలి.
గద్దింపునకు లోబడే బిడ్డలుగా వారిని మీరు తయారు చేసుకోవాలి. దేవునికి స్తోత్రం. అప్పుడు వారు ఏం చేస్తారు తెలుసండి? త్రోవలో నడుస్తారు, త్రోవలో నడుస్తారు. అలాగే సంఘంలో కూడా మామూలుగా తల్లిదండ్రులకి బిడ్డలు అనుకుందాం, సంఘంలో కూడా విశ్వాసులు బిడ్డల వంటి వారే. బిడ్డలకి అస్తమానం పొగిడింపులు అలవాటు చేయకూడదు, గద్దింపులు కూడా ఏం చేయాలి చెప్పండి? అలవాటు చేయాలి. అందువల్లనే సంఘంలో కూడా త్రోవలో ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. మీకు సంఘానికి వచ్చే విశ్వాసులు కూడా త్రోవలో ఉన్నవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. త్రోవ తప్పి, మార్గము తప్పి అటు ఇటు తూగుతున్న వారే ఎక్కువ మంది ఈ రోజుల్లో కనబడుతున్నారు నా ప్రియమైన దేవుని బిడ్డలు. ఏ అంటే గద్దింపు లేదు. ఇంకా చెప్పాలంటే పాస్టర్ గారు ఒకవేళ గద్దించారనుకోండి, వెంటనే సాయంత్రానికల్లా ఇంటికి వచ్చేయాలన్నమాట. ఎవరింటికి వచ్చేయాలి? ఎందుకని? పాస్టర్ గారు. దేవునికి స్తోత్రం. ఒకసారి ఒక వ్యక్తి నా దగ్గరికి వచ్చి అన్నారు, ఏమంటే మన దగ్గరకు ఒక ఐదుగురు వస్తారంట చర్చికి అన్నారు. ఎందుకు వస్తారంటే వాళ్ళు వెంటనే చెప్పారు, ఏదో చిన్న ప్రాబ్లం వచ్చిందంటండి, వాళ్ళు ఇంకా మన చర్చికే వస్తారంట అన్నారు. ఎంతమంది ఎక్కడ అంటే ఐదుగురు ఇలాగా అన్నారు. మాట్లాడదామన్నారు. సరే సరే అది మనం తర్వాత ఎప్పుడైనా సరే చూద్దాంలే అనేసరికి నేను ఇంకా శ్రద్ధ చూపించలేదు. ఎందుకంటే వచ్చేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళంతటి వాళ్ళు ఒకవేళ ప్రభు చిత్తమై వస్తుంది వేరుగా ఉంటుంది. అయితే ఈ లోపు జరిగిన విషయం ఏంటంటే తర్వాత ఆదివారం నేను రమ్మంటే నేను వెళ్ళలేదు, లేకపోతే నేను మాట్లాడలేదు. తర్వాత ఆదివారం ఆ వ్యక్తి అన్నటువంటి ఐదుగురు నలుగురు రాలేదు. నువ్వు చెప్పావు కదా ఐదుగురే నలుగురు వస్తారని, ఎందుకు రాలేదని చెప్పి అడిగాను. అడిగితే వెంటనే అన్నాడు, ఆ సాయంత్రం ఆ పాస్టర్ గారు ఇంటికి వస్తారంటండి, అందువల్ల వీళ్ళు వెళ్ళిపోతున్నారంటండి. ఒకవేళ పాస్టర్ గారు గద్దించారనుకో, సాయంత్రం కల్లా ఎక్కడికి వచ్చేయాలి చెప్పండి? ఇంటికి వచ్చేయాలి. ఇంటికి వచ్చేస్తే వెంటనే వీళ్ళు ఏమైపోతారో చెప్పండి? అమ్మయ్య ఓకే వచ్చేస్తా. ఇప్పుడు మీరు గమనించాలి, ఎప్పుడైనా సరే మన బిడ్డల్ని కూడా, మన బిడ్డల విషయంలో కూడా మీరు గద్దించిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాన్న ఇంకెప్పుడు తిట్టనే, ఇంకెప్పుడు గద్దించనే అన్నారనుకోండి, వాళ్ళు ఏ రోజుకైనా సరే త్రోవ తప్పుతారు. అందుకే కావలసిన సమయంలో కావలసినట్టుగా గద్దింపు కావాలి. అలా గద్దింపుకు లోబడకపోతే వారు త్రోవ తప్పుతారు.